ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం కదా! ఎలా ఉందంటారన్న? పరిపాలన ఎలా ఉందంటారు? అభివృద్ధి ఎలా జరిగిందంటారు?
పరిపాలన అభివృద్ధి కనుక మనం చూసుకున్నట్టయితే గ గడిచిన పదేళ్లలో టీడీపీ కంటే వైసీపీ ప్రభుత్వంలో మనకి మంచి పరిపాలన కావచ్చు, అభివృద్ధి కావచ్చు, రెండు బాగా జరిగింది.
హ్మ్.
సంక్షేమాలు కావచ్చు, అభివృద్ధిలో ప్రజలకు అందాల్సిన ఏమేమి అందాలో అన్ని రోడ్స్ కావచ్చు, కంపెనీస్ కావచ్చు, అంబానీ, అదానీ వీళ్ళతో టైఅప్ అయ్యి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో మనం చూసుకున్నట్టయితే యోకోహామా టైర్స్ కంపెనీ వచ్చింది. ఇంకా కొన్ని కంపెనీస్ ఎంఓ ఎంఓయూలు అయితే చేస్తున్నారు. టీడీపీ ప్రభుత్వంలో మనం చూసుకున్నట్టయితే ఆయన ఎంఓయూలు తీసుకున్నారు. ఎవరు ఎవరు ఇడ్లీ వేసేవాళ్ళు, దోశలు వేసేవాళ్ళు, వాళ్ళని తీసుకుని పోయి ఆయన ఏదో బడ్డీ కొట్టుల వాళ్ళు తీసుకుని పోయి వాళ్ళతో ఎంఓఎల్ కోట్లు వేయించి వాళ్ళకి ఎంఓఎల్ చేస్తున్నామని చెప్పి వాళ్ళతో ఇది చేసుకున్నాడు. కానీ మొన్న మనం చూసుకున్నాం వైజాగ్లో ఎంతమంది వచ్చారు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
ఆ!
టీడీపీ వాళ్ళు పదే పదే అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు అంటున్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చింది ఏంటి? ఒక్క ఇక్కడ రాయలసీమలో కియా ఫ్యాక్టరీ ఒకటి ఒకటి వచ్చింది, అంత తప్పించి పెద్దగా ఏం రాలేదు.
హ్మ్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా కంపెనీస్ వచ్చాయో మనం వైజాగ్ సైడ్ అటు సైడ్ వెళ్తే అక్కడ మనకు తెలుసు ఏమొచ్చాయని చెప్పి. నాలుగు సీపోర్ట్లు వచ్చినాయి మన రాష్ట్రానికి. అదేవిధంగా మన హైవేలు, రోడ్ ఎవరు చూసినా కూడా టీడీపీ వాళ్ళు ఈ పొద్దు సోషల్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియా ఉండి యూట్యూబ్ ఛానల్స్ ఉండి అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. కానీ రోడ్స్ లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పి మేము మా కళ్ళారా చూసినట్టు చాలా వరకు టీడీపీ పదహైదేళ్ళు ఆయన పాలించినాడు, ఆనాడు రోడ్స్ లేవు. మేము కాబట్టి మా దగ్గర ప్రూఫ్స్ ఉండే, వీడియోస్ అప్పుడు తీసిండేవి మేము చూపిస్తాం అవి కూడా. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ పులివెందుల నుంచి బెంగళూరు హైవే కలిపేట్టు ఒక ఫోర్ లైన్ వస్తుంది, ఒక ఫోర్ లైన్ వస్తుంది. అదేవిధంగా మనకి ముదిగుబ్బ నుంచి బెంగళూరు హైవేకి ఇంకో ఫోర్ లైన్ వస్తుంది. సో హైవే హైవేస్ కూడా ఇక్కడ ఫోర్ లైన్స్ రెండు చోట్ల ఫోర్ లైన్స్ వస్తున్నాయి. మన పెనుగొండ నియోజకవర్గం కూడా, పెనుగొండ టౌన్ వచ్చేసి ఇంతకుముందు ఒక మండలం మాదిరి ఉండే, ఇప్పుడు వచ్చేసి మున్సిపాలిటీ అయింది. అక్కడ మనము చూసుకున్నట్టయితే పరిటాల రవి వాళ్ళ ఏరియా అంటారు, పరిటాల రవి వాళ్ళ ప్రభావం అంటారు. అంత ప్రభావం ఉండి కూడా ఈ రోజు వరకు వాళ్ళు పెనుగొండని చేసింది ఏదైతే ఏంది లేదు. మొదమ మొట్టమొదటిసారి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ysrcp ఇక్కడ పెనుగొండకి మున్సిపాలిటీ అయితే చేశారు. పెనుగొండ వెళ్ళి చూసినట్టయితే అక్కడ రైల్వే బ్రిడ్జి లేదు ఇంతకుముందు.
హ్మ్.
ఏ మనం రోడ్డు దాటాలంటే ఒక ట్రైన్ వస్తుందంటే ఖచ్చితంగా రెండు మూడు ట్రైన్లు వెళ్ళేవి జంక్షన్లో. ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు మన వెహికల్స్ ఆపేసేవారు. ఈ పొద్దు అక్కడ బ్రిడ్జ్ అయితే కట్టేయడం జరిగింది, బ్రిడ్జ్ వచ్చింది అక్కడ. సో మనకి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అనేది వెంట వెంటనే తొలగిపోతుంది అక్కడ.
మరి ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ గాని, సచివాలయ వ్యవస్థ గాని వీళ్ళ పనితీరు ఎలా ఉందంటారన్న?
అన్న వాలంటీర్ వ్యవస్థ అంటే, సో ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ పెట్టడం వల్ల ప్రతి ఇంటికి ఒక్కొక్క వాలంటీర్ని అయితే ఇవ్వడం, అంటే ఒక ఫిఫ్టీ హౌసెస్కి ఒక వాలంటీర్ ఉంటారు.
మనము ఎట్లంటే ఇప్పుడు నాయకులు ప్రతి ఇంటికి వచ్చి చూడలేరు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. వాలంటీర్ అనేవాడు ఉన్నాడంటే ప్రతి ఇంటికి వెళ్తాడు. వాళ్ళకి ఏదన్నా సమస్య ఉంటే అది కాక వాళ్ళకి ఫిఫ్టీ హౌసెస్ ఇచ్చింటారు. ఆ యాభై ఇండ్లు కూడా ఆ చుట్టుపక్కల ఉండే మనిషినే వాలంటీర్గా ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా తెలిసి ఉంటారు ఎవరు ఏమని. వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నా వాళ్ళకి అడిగి అడిగి తెలుసుకోవడం కావచ్చు. లేదంటే మనం ఏదన్నా వాలంటీర్తో చెప్పుకోవాలన్నా కూడా మనం వెళ్ళి వాలంటీర్ని అడిగి, పక్కనే ఉంటాడు కాబట్టి మనం నిర్మోహమాటంగా అడిగి అతని దగ్గర మనం ఏం కావాలన్నా డాక్యుమెంట్స్ మనం అతనికి ఇచ్చి చేయించుకోవచ్చు మన పనులు. సచివాలయం వ్యవస్థ కూడా అంతే. మనం వాలంటీర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామంటే మనకు ఏది కావాలంటే ఆధార్ కార్డు కావచ్చు, మన రేషన్ కార్డు, అవి మనం సచివాలయం వాలంటీర్కి హ్యాండ్ ఓవర్ చేస్తే అతనే సచివాలయం వెళ్ళి సచివాలయంలో హ్యాండ్ ఓవర్ చేసి మన డాక్యుమెంట్స్ తీసుకొని మన ఇంటికి వచ్చి ఇచ్చేస్తున్నాడు ఈరోజు.
మరి ఇప్పుడు నిరుద్యోగం కూడా పెరిగిపోయిందని అంటున్నారు. ఇది డెవలప్‌మెంట్ కూడా ఇది అంతగా అదే సంక్షేమ పథకాలు కూడా అంతగా అందట్లేదని అంటున్నారు.
అన్న నిరుద్యోగం పె నిరుద్యోగం పెరిగిపోయింది అంటున్నారు, కరెక్టే. నిరు నిరుద్యోగం పెరిగిపోయింది అంటే పదిహేను ఏళ్ళ నుంచి వాళ్ళు చేయలే కదా, వాళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టే రెండు వేల పద్నాలుగులో బాబు వచ్చే ముందర ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నాడు. ఎక్కడ ఇచ్చాడు? ఈ ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేలు నిరుద్యోగ భృతి ఇస్తా ఇస్తా అన్నాడు. ఈరోజు వాలంటీర్లకి డిగ్రీ చదివి మీరు ఐదు ఐదు వేల రూపాయల కోసం వాలంటీర్ ఉద్యోగం చేస్తా అన్నారు. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ ఉద్యోగం ఇచ్చి వాళ్ళకి ఐదు వేలు ఇచ్చి వాళ్ళకి పని కల్పించినాడు. నువ్వేం చేసావు? సోమరిపోతులు చేస్తాను, నేను ఉద్యోగాలు ఇవ్వలేనని చెప్పి ఇంటికి రెండు వేలు ఇచ్చావు.
హ్మ్.
అవునా కదా? ఈ రెండున్నర లక్ష మంది వాలంటీర్స్కి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రేషన్ బియ్యం పంపిణీ చేస్తారు వెహికల్స్, ఆ వెహికల్స్కి డ్రైవర్గా ఒకరిని నియమిస్తారు, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినట్టే కదా.
ఇట్లా టోటల్‌గా చూసుకుంటే ఎన్ని ఉద్యోగాలు వచ్చినట్టు మరప్పుడు?
దాదాపు అంటే మూడు నాలుగు లక్షల వరకు ఉద్యోగాలు వచ్చింటాయండి.
అయితే మరి ఈ ఈ ప్రభుత్వం నుంచి అందిన సాయంలో కరోనా టైంలో ఎట్లా అందిందంటారన్న?
కరోనా టైంలో మనం చూసుకున్నట్టయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ వాలంటీర్ వ్యవస్థ వల్ల చాలామందికి వాలంటీరు వాళ్ళ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కావచ్చు, వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాలు కావచ్చు, సంక్షేమ పథ పథకాన్ని కూడా ఆపలేదు అంత క్లిష్ట పరిస్థితుల్లో. ప్రతి ఇంటికి ఏ ఏ పథకాలు అయితే చెప్పారో ఆ పథకాలు అందిస్తూ ఎవరైతే కరోనా బారిన పడినారో వాళ్ళకి సాయం చేస్తూ కూడా వాలంటీర్లు మంచిగా సేవ చేశారు.
హ్మ్. అయితే మరి నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బావుండిద్దనుకుంటున్నారన్న మరి?
వైసీపీ గవర్నమెంటే
ఎన్ని సీట్లతో వస్తారనుకుంటున్నారు?
అన్న. ఒకటి నూట ముప్పై నుంచి నూట నలభై లోపల రావచ్చు అన్న.
అయితే మరి ఇప్పుడు మన లోకల్‌లో గోరంట్ల నియోజకవర్గంలో చూసుకున్నా గానీ, పెనుకొండ నియోజకవర్గంలో చూసుకున్నా అసలు ఈ ఉషశ్రీ మేడం గారు ఎట్లా ఆహ్, జనరల్ రెస్పాన్స్ ఎలా ఉందంటారు? పనితీరు ఎలా ఉండిద్దంటారు? అంటే కళ్యాణదుర్గం నుంచి ఇప్పుడే ఫస్ట్ టైమ్ వచ్చారు కదా ఇక్కడికి.
ఓకే.
ఎలా ఉందంటారు?
కళ్యాణ్ దుర్గం నుంచి ఫస్ట్ టైం వచ్చినా కూడా ఆమె ఆల్రెడీ ఆడ ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసి ఇక్కడికి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఆమెకి అవగాహన ఉంటుంది, ఎలా చేయాలి ఏం చేయాలని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనము చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క వైసీపీ క్యాడర్ కావచ్చు, న్యూట్రల్ పర్సన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్తే చేస్తాడని చెప్పి నమ్మేవాళ్ళు. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఇక్కడ ఎవరు నిలబెట్టినా కూడా, వైఎస్ఆర్ నిలబెట్టినా కూడా, శంకర్ ఇంకోటి ఎవరు నిలబెట్టినా కూడా ఖచ్చితంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓటేస్తారు. ఇంకోటి ఏమంటే వీళ్ళు కూడా ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. కొత్తగా క్యాండిడేట్ వచ్చారని కాదు, ఇంకోటి ఏం కాదు, వాళ్ళు లోకలా నాన్ లోకలా కాదు, ప్రజల సమస్యలు పట్టించుకునే నాయకుడు ఎవరు ఉన్నా కూడా అది లోకల్ అని నాన్ లోకల్ అయినా కూడా మనం ఆదరిస్తాం. ప్రజల సమస్యలను అయితే ఖచ్చితంగా పట్టించుకోవాలి. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇక్కడున్న ప్రస్తుత ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్న ఉషశ్రీ చరణ్ గారు ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలిచి మంచి పాలన అయితే వీళ్ళు కూడా అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
Thank you.
Please subscribe dot news.